రెండు పీసులు ఉన్న తాతలకి ఇవ్వండి.
ముక్కలు కట్ చేయొద్దమ్మా, ఒక ఒకటే ముక్క పెట్టారు ఎప్పుడైనా బాక్స్లో పెట్టినప్పుడు.
పెట్టినప్పుడు మాకు తెలుసు అది పెడితే అమ్మ అప్పచ్చయిద్దమ్మా.
లేకపోతే ఒక చేత్తో పిసికేసి ఒక ముద్ద పెడితే సరిపోయేదిగా.
నాకు తెలుసు ఎవరి పీస్ వాళ్ళు తింటారు. ఎందుకంత ప్లీజ్ పనులన్నీ చేయమంటా ఉంటావు ఎంతసేపు.
మీరు ఫాస్ట్గా వెళ్ళండి, కేకు అది కరిగిపోద్ది. కూల్ కేకు స్వీట్ తీసుకొని వెళ్ళిపోయి మా అమ్మాళ్ళకి, పిన్నాళ్ళకి, మావయ్య వాళ్ళకి ముగ్గురికి ఇచ్చేసి ఫాస్ట్గా వచ్చేయాలి. టైం చాలదు మన మనకి.
మనం ఇలా వెనక నుంచి వెళ్ళిపోయేవాళ్ళం కదా, వంతులు దిగిపోయేవాళ్ళు.
మీరే వచ్చేయండి.
ఆడేడి రమ్మని ఏం చేస్తున్నారు అక్కడ?
ఇగో ఈ పైది తాతకి ఇవ్వు రెండు పీసులు, ఈ కింద వాళ్ళకి చెరువుకి ఇచ్చేయి. స్వీట్ మంచిది ఏదో ఒకటి.
మీరు ఫాస్ట్గా వెళ్ళిపోండి స్వీట్ తీసుకొని.
రెండు తీసుకోండి.
వెళ్ళు వెళ్ళి నాకు అవ్వగానే ఫోన్ చేయండి, మేము అటు వచ్చేస్తాం. మీరు ఆ వంతు దిగిపోతారు కానీ అటు
తాళం ఎక్కడ?
నన్ను అడుగుతావేంటి? నాకు నువ్వే వేసుకో, ఫ్రిడ్జ్ మీద పెట్టేదమ్మా. నాకు ఇంకా పని ఉంది, ముందే పెట్టేసావు.
అదేంటి పదా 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 అని చెప్పేసి మంచి ప్రోగ్రామ్ చూస్తుంటే, జపాన్లో వ్యవసాయం ఎలా చేస్తారు ఆధునిక పద్ధతిలో అని చూస్తుంటే, ఓకే ఆ టీవీ కట్టేసేదాకా ఊరుకోవాలా, పదా పదా అన్నావు.
ఇప్పుడు జపాన్ ఏమైనా వెళ్తావా?
జపాన్లో తుఫాన్ రాదంట, మనం జపాన్ వెళ్ళపోయిన
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. నువ్వేంటి వైట్గా కనబడుతున్నావు?
వైట్ కలర్ వేసా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్నిబాబు బర్త్డే, అందుకని చెప్పి మేము గుడివాడ వెళ్తున్నాము.
అంటే ఇక్కడే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నామండి.
చిన్ని
కా మరి అసలు మామూలుగా ఇక్కడే చేద్దాం అనుకున్నాం ఇంటి దగ్గర, లేదంటే చర్చిలో అన్నా చేద్దాం అనుకున్నాం.
ఎక్కడకా?
అక్కడ పెళ్ళి ఉంది,
రెండు కాకుండా పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే రాత్రి ఆల్రెడీ కేక్ కట్ చేయించేసాము, మళ్ళీ చర్చిలో కూడా ఈరోజు కేక్ కట్ చేపిస్తాము. కట్ చేయించిన తర్వాత పెళ్ళికి వెళ్ళాలి. వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మరి వాడు ఏం అడుగుతాడో ఏమంటాడో అప్పుడు చూడాలి. ఇప్పుడైతే మేము గుడివాడ బయలుదేరుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్?
వాళ్ళైతే వాళ్ళ మామయ్య వాళ్ళకి, వాళ్ళ మా అమ్మ వాళ్ళకి, పిన్నాళ్ళకి కేక్ అయితే నైట్ కట్ చేసాం కదండి.
కేక్
ఆ కేక్ తీసుకొని స్వీటును కేకు వాళ్ళకి ఇచ్చేసి వస్తాం, మరి గుడివాడ వెళ్ళిపోతున్నాం కదా మనం అని చెప్పి వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు. ఇంకా మేము ఇంకా వాళ్ళని తీసుకొని
మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి వాళ్ళు ఉండరండి. వాళ్ళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మాకు కూడా ఒక రెండో మూడో గృహప్రవేశాలు ఉన్నాయి.
ఇవాళ మధ్యాహ్నం ఒక గృహప్రవేశం ఉంది, ఒక పెళ్ళి ఉంది.
ఇక రాత్రి ఒక గృహప్రవేశం ఉంది. ఇక దేనికి ఇక వెళ్ళలేదు. ఇక మాకు పెళ్ళి ఒకటి ఉంది,
రేపు ఒక గృహప్రవేశం ఉంది, ఎల్లుండి ఒక పెళ్ళి ఉంది.
బుధవారం పెళ్ళి ఉంది. అంతా బిజీ బిజీగా ఉంది ఈ నెలంతా. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే మనం గుడివాడ మన చర్చిలో లక్కీ ఉంటుంది, మీరు చూసే ఉంటారు ఇంతకుముందు. తనకైతే మ్యారేజ్ అవుతుందండి. అందుకని చెప్పి చిన్నబాబు బర్త్డే కూడా అక్కడ చర్చిలో చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా అయితే మామూలుగా చర్చిలో భోజనాలు పెడదాంలే చింతలకి, ఎలాగో సండే వచ్చింది కదా పుట్టినరోజు అనుకున్నాం.
సండే వచ్చింది కదా,
కాకపోతే లక్కీ పెడుతుంది భోజనాలు, చిన్నిబాబు సెలబ్రేట్ చేసుకుంటాడు అనమాట.
ఆల్రెడీ ఇంట్లో వారం నుంచి నాన్ వెజ్ లేదు, మళ్ళీ ఇవాళ కూడా లేదని మొహం
మర్చిపోయా, ఈరోజు సండే అండి, ట్వంటీ వన్ మహావీర్ జయంతి ఏదంట. మాకైతే మరి విజయవాడలో చికెన్ లేదు, మరి ఎక్కడ సంగతి నాకు తెలియదు. చికెన్ కాదు, నాన్ వెజ్ అసలు లేదు, మార్కెట్లో అన్నీ సెలవు అంటండి.
షాప్స్ ఏం లేవు, అన్నీ సెలవు నిన్నే బోర్డు పెట్టేశారు.
ఇంక అందుకనే సాయంత్రం వచ్చిన తర్వాత మరి వాడు ఏం అడుగుతారో అప్పుడు చూడాలి. ఎందుకంటే వారం అయింది నాన్ వెజ్ తిని. మీరు ఒక్క రోజైనా ఉండగలరా అని ఇదివరకు చాలామంది అడిగారు. వారం రోజులు ఉన్నామండి.
చాలా రోజులు ఉన్నాం అయితే
అదే ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. టైం అయిపోయింది, టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది. మనం ఇప్పుడు బయలుదేరితే కానీ పదకొండు అయిపోద్ది. గుడివాడ వెళ్ళేసరికి ప్రేయర్ స్టార్ట్ అయిపోద్ది. అందుకని చెప్పి ఇంకా ఏం తినలేదు, దారిలో ఏమన్నా టిఫిన్ చేసేసి ఆయిల్ కొట్టించుకుని బండిలో మనమైతే బయలుదేరి గుడివాడ వెళ్ళిపోదాం. ఓకేనా? ఇంకా వీడియో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, స్కిప్ చేయొద్దు, చూస్తూనే ఉండండి.
గుడివా దారిలో చూద్దాం, లేదంటే గుడివాడలో కలుద్దాం.
ఓకే, బయలుదేరదాం పదండి.
బాగుందా సాంబారు?
సాంబార్ సొప్ప
రేట్ ఎక్కువైనా టిఫిన్ టేస్ట్గా ఉంటుంది. మన దాంట్లో చట్నీ కొంచెం కారంగా ఉంది.
చూసా, అంత ఖాళీ లేదు అసలు.
వాటర్ వస్తుంది. టిఫిన్ చేసి అయితే బయలుదేరిపోదాం.
భద్రతలో సంరక్షణలో బిడ్డను మీరు దాచినందుకు తండ్రి, మరి సంధ్యా రాజేష్ మీరు ఆశీర్వదించి తండ్రి ఇచ్చిన మీ రెండవ కుమారుని బట్టి కూడా నేను స్తుతిస్తూ తండ్రి, ఈ యొక్క మరి పుట్టినరోజును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. పదమూడవ సంవత్సరంలో బిడ్డ అడుగు పెడుతుండగా తండ్రి నీ కనికరాన్ని, నీ కృపని, మీ దయా కిరీటాన్ని బిడ్డ మీద ఉంచండి. మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ని బిడ్డకు మీరు దయచేయండి. ఆత్మీయంగా నీకు దగ్గర ఉన్నట్లు, ఆత్మలో బలపడినట్లు, నిన్ను నాయన మరి ఎక్కువగా నిన్ను హత్తుకున్నట్లుగా బిడ్డను మీరు ఆశీర్వదించండి. బిడ్డ చదువులో మరి అన్ని విషయాల్లో మీరు వర్ధిల్ల చేయండి నాయన. అయ్యా నీ కృపలో బిడ్డను దీవించి ఈ పుట్టినరోజున మీరు ఆశీర్వదించి ఇంతకన్నా గొప్పగా ఘనముగా రాబోయే కాలంలో బిడ్డ జరుపుకున్నట్లుగా బిడ్డను హెచ్చించమని తండ్రి, మరి అలాగే నీ సన్నిధిలో ఒక దావీదు వలె తండ్రి నాయన బిడ్డ జీవించినట్లుగా, ఒక యోసేపు వలె పవిత్రత కలిగి నడుచుకున్నట్లుగా కృప చూపమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఎంత నీట్గా అలా పెట్టు, అలా పెట్టు. అటేనా అసలు పెట్టేది?
అటు కాదు.
అటు కాదనుకుంటా. పెట్టు ఎక్కడ.
ఎలాగ
రే, అలా పెడితే నీట్గా రాదు. పోయి కొట్టు కొట్టు త్వరగా, అక్కడ పోసేస్తున్నాను. నో కొట్టేటప్పుడు ఫ్యాన్ అంటే అవదు.
హ్యాపీ బర్త్డే చెప్పండి రా, హ్యాపీ బర్త్డే విజయ్ అని చెప్పండి రా.
మొత్తం కొట్టేసి ఒకసారి ఆపేయి.
నేను తింటాను. ఇదిగో మీ అమ్మ మీ నాన్న పెడతారు, పట్టుకో. వాళ్ళకి ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వు, తర్వాత అందరూ కలిపి పెట్టు. అందరూ కలిపి పెట్టండమ్మా.
ఇంకెవరు వస్తారు నెక్స్ట్?
ఈలోగా డ్రింక్ పోసాలు పోసేయండి, మరి టైం అయిపోతుంది, అక్కడికి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది.
పెట్టండి వెళ్ళి అందరూ అందరూ ఆశీర్వదించండి మా అబ్బాయిని.
ఏ నువ్వు కూడా పెట్టు.
ఏం పట్టుకోండి వెళ్ళరాడా?
ఏ రారా బన్నీ,
అవి చూసుకోండి, వైర్లు తన్నేస్తారు. ఏదో ఒకటి పెట్టండి. ఒకరు ఇటు నుంచోండి.
ఒకళ్ళాటి వెళ్ళండి.
అబ్బబ్బా,
ఇటు సైడ్ కూడా ఆంధ్ర అండి. రాత్రి అంటే పదకొండింటికి ఫోన్ చేసాం అసలు. కదా
రండి అందరూ రండి.
ఏ వెళ్ళండి, పెట్టండి అందరూ.
నువ్వు ఎట్రా ఎదరగరా.
పేపర్, టిష్యూ పేపరా? ఇటు చూడండి ఆంటీ, మీరు ఆడికి ఏమి ఇవ్వమాకండి. నువ్వేం చింతలు తీసుకుంటావు?
వద్దని చెప్తున్నాను, పెట్టేస్తుంది.
వనాంటి చీర మాత్రం కలర్ఫుల్ గా కొట్టొచ్చేస్తుంది ఫోటోలో.
కలర్ఫుల్గా ఉంది. పెళ్ళి పెళ్ళి ఉంది, వాళ్ళ పుట్టినరోజు ఉందని కలర్ఫుల్గా కట్టుకొచ్చినట్టుంది.
దగ్గరికి వెళ్ళు
రెండింటి రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే ఆ చీర
ఆంటీ.
ఏం చేయాలి?
ఇటు చూడు కుమారమ్మ.
ఇటు తిరగండి, ఇటు చూడండి, ఇటు చూడండి ముగ్గురు. ఒరే ఒరే
గంట పట్టిద్ది ఇంకా మనం వెళ్ళేసరికి. పోసి
చూసాను క్లాస్లో.
ఆపుతావా?
ఏ విజయ్
ఇచ్చి ఫస్ట్ ఫస్ట్గా అంతసేపు ఆలోచిస్తున్నా, గంట సేపు ఏంటో.
నాకు అందరికి ఇచ్చేసా. ఏ పొయ్యండి.
రేపు పోసేయండి డ్రింకు. వాడికి ఇచ్చి ఆనందరావుకి అందరికి ఇవ్వు. ఆలోచిస్తున్నావు నువ్వేంటో.
ఇచ్చారా డ్రింకు?
ఫుల్గా పోసి.
అక్కడే ఉండాలి కదా.
అమ్మగా తినేస్తున్నావు అయితే? ఆకలేస్తుందండి. మన వాళ్ళు లేరు ఇంకా. ఆ, మాట్లాడవే, ఏం పెట్టుకున్నావు నోట్లో? సైకిల్ చేస్తున్నావు.
మీరు జరగ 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 కదలకుండా అలా ఉంటారండి. అట్లా దొండకాయ ప్రేరా.
క్యామ్ లెన్స్ పగిలినట్టున్నాయండి.
ఆ పైన గ్లాస్.
గట్టిగా పగిలింది.
ఉమ్, తిన్నావా? బాగుందా?
బాగుంది. ఎన్ని మూడు దగ్గర పెట్టా.
చిన్నిబాబు కేక్ అయితే కట్ చేసిన తర్వాత, అయిపోయిన తర్వాత కేక్ అయితే పంచిపెట్టేసి డ్రింక్ అయితే తాగిన తర్వాత ఈరోజు లక్కీ పెళ్ళండి నైట్ తొమ్మిది గంటలకి. అందుకని ఇక్కడ భోజనాలకు అయితే వచ్చాం మేమందరం. వంకాయ ఫ్రై చేయించుకోవాలన్నా బాగుంది.
బాబా రైస్ చూడు మనోడికి కుర్రోడికి.
ఫ్రెష్.
పచ్చడి కూడా బాగుంది.
భోజనం చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇక్కడ మేమందరం ఇంకా బాగా ఎండగా ఉంది. టైం వచ్చేసి రెండున్నర మూడు వస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు లక్కీ చూశారు కదా, ఇక్కడ ఈరోజు ప్రధానం అండి. ఇప్పుడు ప్రధానం చేసుకొని వాళ్ళు పెళ్లి కూతురిని అయితే మూడు గంటలకైతే తీసుకొని వెళ్ళిపోతారు వేరే ఊరు కలిదింట్లో అయితే పెళ్ళి అబ్బాయి ఇంటి దగ్గర. ప్రధానానికి వీళ్ళైతే భోజనాలు అయితే ఇక్కడ పెట్టుకున్నారనమాట. అంటే ఇక్కడ వాళ్ళందరికీ చుట్టాలకే వీళ్ళ తరపున ప్రధానం రోజు భోజనాలు పెట్టుకున్నారు.
పదండి వెళ్దాం.
ఈ ప్రధానం అయిన తర్వాత వీళ్ళైతే పెళ్లి కూతురు అందరూ కలిసి పెళ్ళికైతే ఇప్పుడు మూడు గంటలకు బయలుదేరి అక్కడికి వెళ్ళిపోతే నైట్ అయితే పెళ్ళండి.
వెళ్దామా? రండి. అక్కడ ఉండొచ్చు, లేకపోతే ఆటో వచ్చి ఇక్కడికి వచ్చింది పని.
అందుకని ఇక్కడికి వచ్చే భోజనాలు అయిపోయినాయి కాబట్టి మేము కూడా అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఏంటి ఎలా వెళ్దాం ఇంకా?
వెళ్దాం పదా. ఓ ఓకే అండి, ఇక్కడికైతే మేము పొద్దున్న చెప్పాను కదా ఒక పెళ్ళికి వెళ్తున్నాం అని చెప్పేసి.
ఎందుకు వచ్చామో చెప్పలేదు.
ఇక్కడైతే పెళ్ళి నైట్కి అండి, వేరే ఊర్లో, ఇంకా అంత దూరం ఇంకా వెళ్ళలేక ఇక్కడ మధ్యాహ్నం అయితే ఇక్కడ ప్రధానం అది జరుగుతుంది, భోజనాలు ఇక్కడే. అందుకే అందరం ఇక్కడ చర్చి అయిపోయిన తర్వాత వచ్చి భోజనం అయితే చేస్తాం. ఇప్పుడైతే చర్చి దగ్గరికి ఒక గంట వెళ్ళి ఒక గంట రెస్ట్ తీసుకొని, ఎండ బాగా ఉంది అక్కడైతే ఒక గంట రెస్ట్ తీసుకొని అప్పుడు విజయవాడ బయలుదేరదాం.
ఓకే పదండి.
చూసారు కదండి, ఇంకా అక్కడైతే ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. పెళ్ళికి వెళ్ళాం, భోజనం చేసాం, చిన్నిబాబు బర్త్డే కూడా అయిపోయింది. వస్తూ వస్తూ అయితే నేను మరి గుడివాడ వెళ్ళామంటే పారం కూడా అది తెచ్చుకుంటాం కదండి, తెచ్చి అయితే దీన్ని క్లీన్ చేసి పెట్టేసా. ఇది నెక్స్ట్ వీడియోలో మంచి రెండు రెసిపీస్ అయితే చూపిస్తాను. మరి ఇక ఇవాళంతా ఇలా గడిచిందండి, ఇంకా చాలా అలసిపోయాము. మరి ఇవాళకి ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
తన నానే తన నానే తన తన నాన్న నానే నానే.